ఇంటర్మీడియట్ లేదా 12th pass అయిన క్యాండిడేట్స్కి పర్మనెంట్ గవర్నమెంట్ అసిస్టెంట్స్ ఉద్యోగాలకు సంబంధించి అఫీషియల్గా ఒక కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. ఏ విభాగంలో ఇంటర్ పాస్ అయినా లేదా మీరు డిప్లొమా చేసినా కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. చేరగానే మీకు 36,000 వరకు కూడా శాలరీని వాళ్ళు పే చేస్తున్నారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఎలాంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. ఈ జాబ్స్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అలాగే ఈ వీడియోలోనే మీకు ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఓపికగా లాస్ట్ దాకా చూడండి. మా టీం అంతా కూడా చాలా కష్టపడుతున్నారు వీడియోలు చేయడానికి. సో ఒకే ఒక లైక్ ఇవ్వండి, ఒక 500 లైక్స్ టార్గెట్ ఈ వీడియోకి నాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి కంటిన్యూ అవ్వండి వీడియో చూడడం. జాబ్ డీటెయిల్స్లోకి మనం ఒకసారి వెళ్ళి చూస్తే గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా పర్మనెంట్ పద్ధతిలో ఈ జాబ్స్ని రిక్రూట్ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. పర్మనెంట్ పొజిషన్స్ అని చెప్పేసి ఇక్కడ రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి మనం ఇండియన్ నేషనల్ అయితే సరిపోతుంది. ఆంధ్ర వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, తెలంగాణ వాళ్ళు కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఈ జాబ్స్కి సంబంధించి మీరు అప్లై చేయడానికి ఎటువంటి అనుభవం అనేది ఏమీ అవసరం లేదు. ఆన్లైన్ విధానంలో దీన్ని అప్లై చేసుకునే అవకాశాన్ని వాళ్ళు ఇచ్చారు. ముందుగా ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ని మనం ఒకసారి చూస్తే ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది 26th April, 17th మే వరకు టైం ఉంది. ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఇంకా 20-25 డేస్ టైం ఉంది. 17th మే సాయంత్రం 5 వరకు అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్ విధానంలో. ఎలా అప్లై చేయాలో కూడా క్లియర్గా చూపిస్తాను. దీని మీద మనం క్లిక్ చేస్తే అప్లై ఆన్లైన్కి సంబంధించి ఈ పేజ్ వస్తుంది. ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే వెబ్సైట్కి సంబంధించి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్కి సంబంధించి పర్సనల్ డీటెయిల్స్ అంటే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ ఇచ్చేసి ఫస్ట్ ఇందులో రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే లాగిన్ అయింది చూసారా, లాగిన్ అయిన దాన్ని బట్టి registration ID, password sign up చేసిన తర్వాత ఎంటర్ అవ్వాలి. ఈ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసిన తర్వాత సరిపోతుంది. అప్లికేషన్ సబ్మిట్ చేస్తే ఈ జాబ్స్కి సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళకి లెవెల్ 2 శాలరీ ప్రకారం మళ్ళీ అలవెన్సెస్ కలుపుకుంటే చేరగానే జాబ్లో స్టార్టింగ్లోనే 36,220 పే చేస్తారు. సో 19,000 అనేది 63,000 వరకు ఉంటుంది బేసిక్ పే. అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే 36,000 వరకు వస్తుంది. ఏజ్ లిమిట్ 18 నుంచి 28 ఇయర్స్ వరకు జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు మనం జనరల్ వాళ్ళు అయితే. ఓబీసీ క్యాండిడేట్స్ అయితే 31 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు 33 వరకు కూడా అప్లికేషన్ పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఈ పోస్టుకి సంబంధించి వేకెన్సీస్ డీటెయిల్స్ని కూడా ఇచ్చారు. ఈ పోస్టుకు సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళు జనరల్ కానీ ఫైనాన్స్ అండ్ అకౌంట్స్కి సంబంధించి స్టోర్ అండ్ పర్చేస్కి సంబంధించిన విభాగంలో ఎందులో అయినా పోస్టింగ్ని మనం పొందే అవకాశాన్ని వీళ్ళు ఇస్తున్నారు. All India job transfer liability అనేది దీనికి ఉంటుంది. ఎందుకు అంటే సిఎస్ఐఆర్కి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి నోటిఫికేషన్ అనేది వచ్చింది కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా ఈ సంస్థకి యూనిట్స్ అనేవి ఉన్నాయి. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలి అంటే మనకు కావాల్సిన క్వాలిఫికేషన్ అంటే ఏదైనా విభాగంలో 10+2 అలాగే 12th సమానమైనటువంటి అర్హత అనేది కంపల్సరీ ఉండాలి అని నోటిఫికేషన్లో ఇచ్చారు. అలాగే proficiency in computer typing speed, ఏదైనా విభాగంలో ఇంటర్ కానీ డిప్లొమా కానీ పాస్ అయిన తర్వాత టైపింగ్ సంబంధించి స్కిల్ ఉంటే సరిపోతుంది. టైపింగ్ ఫాస్ట్గా చేయగలిగితే సరిపోతుంది, ప్రాక్టీస్ చేస్తే చాలు. నోటిఫికేషన్ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఈ జాబ్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి శాలరీతో పాటు ఏమేమి అలవెన్సెస్ ఇస్తారంటే డిఎన్ఎస్ అలవెన్స్ ఇస్తారంటే TA, house rent allowance, transport allowance, ఎవరికైతే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏవైతే అలవెన్స్ ఇస్తారో అవన్నీ కూడా దీంట్లో వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదర్ కండిషన్స్లో ఫస్ట్ పాయింట్ అనేది మనం చూస్తే కనుక నోటిఫికేషన్లో వచ్చింది, ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది అప్లై చేసేవాళ్ళు. సో ఇండియన్ సిటిజన్ అనేది బేసిక్ క్వాలిఫికేషన్ దీనికి అప్లై చేసుకోవడానికి. వాళ్ళ ఈ విషయాన్ని నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది కాబట్టి అందరికీ కూడా ఈక్వల్ ఆపర్చునిటీ అనేది ఉంటుంది. 17th మేలోపు మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. అప్లికేషన్ ఫీజుకి సంబంధించి కూడా వీళ్ళు నోటిఫికేషన్లో డీటెయిల్స్ అనేవి ఇచ్చారు, అవి కూడా నేను మీకు చూపిస్తాను. దానికంటే ముందు జాబ్స్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే టైపింగ్ స్కిల్స్, స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూస్ కానీ ఏమీ ఉండవు. ఈ స్కిల్ టెస్ట్కి సంబంధించి కూడా మనకి క్వాలిఫైయింగ్ రీజియన్ ఉంటుంది. టైపింగ్కి సంబంధించి ఎగ్జామినేషన్ అనేది పాస్ అయితే సరిపోతుంది. మెయిన్గా మీరు ఫోకస్ చేయాల్సింది రిటన్ ఎగ్జామినేషన్ మీద ఫోకస్ చేయాలి. ఈ రిటన్ ఎగ్జామ్కి సంబంధించి కంప్లీట్ చేస్తే మన జాబ్గానే సెలెక్ట్ అవ్వచ్చు.